అందరికీ నమస్కారం. బీసీ సంక్షేమ సంఘం National Working President ANURADHA GOUD, Gouda సంఘం మహిళా president, P C C T P C C member Anuradha. నేను ఈరోజు మీ అందరి ముందుకు వచ్చిన కారణం ముఖ్యమైన ఒక నిన్న జరిగిన సంఘటన. నిన్న వికారాబాద్ నుంచి వచ్చే బస్సు ప్రమాదం జరగడం, దాంట్లో ఇరవై మందికి పైగా చనిపోయిందనే ఈ వార్త వల్ల అది ఎవరి ప్రజల్లో తీర్వలేని ఒక గోసలాగా మిగిలిపోయింది. దీనికి కారణం ఎవరు? ఈరోజు నిన్న జరిగిన సంఘటనకి కారణం ఎవరు? టిప్పర్లో పర్మిషన్ ఇచ్చి అంతంత లోడ్లు వేసుకున్నప్పుడు దాన్ని పట్టించుకోకుండా, ఆ రోడ్లు సరిగ్గా లేకుండా, ఆ ఈరోజు ఒక తండ్రి, ఒక ఎల్లయ్య గౌడ్ ఆయన తండ్రి, ఆయన ఆ తల్లిదండ్రులకు మిగిలిన గోస, ఆయన ఒక చిన్న ఉద్యోగస్తుడు, ఒక ట్రావెలర్స్లో ఆయన నడిపి వెహికల్ నడిపిస్తున్న వ్యక్తి. అతను కడుపు చేతిలో పట్టుకొని ఇప్పుడున్న కాలంలో ఒక ఇద్దరు పిల్లలను పెంచడానికే ఎంతో ఆలోచించే ఈ కాలంలో ఆ తండ్రి నలుగురు బిడ్డలు, ఒక కొడుకు, వాళ్ళని తను ఎంత కష్టంగా పడుతూ వాళ్ళని సా వాళ్ళకి చదివిస్తూ, పెద్ద కూతురు పెళ్ళి ఇప్పుడే ఒక పదిహేను రోజుల ముందు తను పెళ్ళి చేసి పిల్లలు ముగ్గురు పిల్లలు హైదరాబాద్లో పెట్టి చదివిస్తున్నాడంటే ఇప్పుడున్న ఈ టైంలో ఆడపిల్లలని మగపిల్లలు ఈక్వల్గా ఆయన ఎంతో ఆలోచించి, ఎంతో దూరం ఆలోచించి పిల్లల్ని ఇక్కడ చదివించుకుంటున్నాడు. వాళ్ళ ముగ్గురికి ముగ్గురు ఒకటే రోజు వాళ్ళకు కడుపు కోత మిగిలించి పోవడం అనేది దీనికి కారణము ఏ ప్రభుత్వం, ఎవరు, ఏ లీడరు అనే దాని మీదనే ఒక సమస్యలాగా అయిపోయింది. పోయిన ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పోయిన తర్వాత ఇంకో ప్రభుత్వం, ప్రభుత్వాల మీద మాట్లాడడం తప్పితే ప్రతి జిల్లాలలో ఉన్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇంతమంది తిరిగే రోడ్లు ఇవి. వాళ్ళు రోడ్ల మీద తిరిగినప్పుడు ఆ రోడ్లు ఎట్లున్నాయని గమనించాలి. ఈరోజు వర్షం పడితే ఆ రోడ్డు మీద కిలో కిలోమీటర్ రేంజ్లో బస్సులు ఆగిపోతున్నాయి. ఈ road heavy traffic area road అయింది ఇప్పుడు. Chevella ఇవన్నీ మొత్తం హెవీ ట్రాఫిక్ ఏరియా. అక్కడ రోడ్ అనేది బాగలేదు. ఈ ఈ మధ్య కాలంలో మేము కూడా పోయేసి వచ్చినాం, ఆ రోడ్లు బాగలేవు. అవి చూసుకుంటూ ప్రతి దగ్గర ప్రతి ఎమ్మెల్యే, ఎంపీలు మీరు కాన్వర్ కార్లలో తిరుగుతూనే ఉంటారు. ఎందుకు మీ బండ్లు కదిలే, మీకు తెలియదు ఆ బాధ. కానీ బస్తాల్లో తిరిగే వాళ్ళకి వాళ్ళు ఎంత బాధగా తిరుగుతున్నారు అనేది గమనించి ఫస్ట్ రోడ్లు బాగా చేయడం నేర్చుకోవాలి. ప్రతి జిల్లాలలో ఒక రాజకీయ నాయకుని వెతుక్కోవాలి, వెన్నుకోవాలంటే పోయిన క్యాన్వాసింగ్ కాదు, అక్కడ చేసిన పనులను బట్టే ఆ లీడర్ని వాళ్ళే ఎన్నుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లోనే ఒక నిదర్శనం. ప్రతి ఒక్కరు బయటికి కదిలి ప్రతి పార్టీ నుంచి పెద్ద పెద్ద వ్యక్తులు అందరు రాజకీయ నాయకులు అందరూ ముందుకు వచ్చి ఈరోజు క్యాన్వాసింగ్ చేస్తున్నారు.
ఏ ప్రభుత్వం నేను ఇంత ముందున్న ప్రభుత్వం అంత ముందున్న ప్రభుత్వం వాళ్ళు చేసిన పనులను బట్టి వాళ్ళు ఏరియా వాళ్ళు వాళ్ళే లీడర్ని ఎంచుకుంటారు. ఈరోజు ఎవరు పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా అందరు పైసలు తీసుకుంటారు, కానీ వాళ్ళకి రైట్ లీడర్ కావాలి వాళ్ళే ఎంచుకుంటారు. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఈ పెద్ద మనుషులందరికీ, లీడర్లకి, ముఖ్యంగా రాజకీయ లీడర్లందరికీ నేను చెప్పేది ఒకటి ఏమంటే, ఉన్న ఏరియాలో ఉన్న కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేలు ఫస్ట్ చూసుకోవాల్సింది రవాణా శాఖను బట్టి ముందు రా రోడ్లు బాగా చూసుకోండి. ఎందుకంటే ప్రజల జీవితాలు వాటి మీద ఆధారపడి ఉన్నాయి. నిన్న మొన్న అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర బస్సు పడిపోవడము అది ఘోర ఘటన. నిన్న మా నేను మీడియాలో చూసింది ఆ ఆ ఘటనలో ఆ డ్రైవర్ కూడా ఈరోజు నిన్న చనిపోయిన ఈ బస్ డ్రైవర్ అతనే అని చెప్పి. అందుకని ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని రేపు రేపు ఈ తల్లుల గోస లేకుండా చేయండి. ఇప్పుడు ఆ తల్లి, ఒక తల్లి గర్భంతో నుండి ఒక ఆడబిడ్డ తను ప్రసవించే టైంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. అనివార్య కారణాల వల్ల ఆ తల్లికి ఆ బిడ్డే చనిపోతే తను బతికినంత కాలం ఏడుస్తూనే ఉంటుంది. ఇంత ఎదిగిన పిల్లల్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రి గోస ఎప్పటి వరకు ఎవరు ఏం తీర్వలేని గోస. కాకపోతే ఇది చాలా అన్యాయం. నాకు నాకు ఇది చాలా బాధ అనిపించే ఈరోజు ప్రజల్లోకి వచ్చి నా మెసేజ్ నేను పాస్ చేద్దాం, ఈ మెసేజ్ వల్లనన్నా ఈ జరిగిన ఇన్సిడెంట్ వల్లనన్నా అందరూ రా ఒక ఒక కన్నేసి ఉంచుతారు ప్రతి ఒక్క లీడర్లు అనే దాని మీదనే నేను మెసేజ్ పాస్ చేస్తున్నాను. ఉంటాను.